నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు రచించిన ఆనాటి మెరుపు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో రెండు వేల సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎట్టకేలకు దాదాపు రెండు గంటల నా అన్వేషణ ఫలించినట్టుంది. ఒక షాపు ముందు మెట్ల మీద కూర్చుని బీడియో సిగరెట్టో ఏదో కాలుస్తూ కూర్చున్న నడివేసి వ్యక్తి ఒకడు నేను చెప్పిన వివరాలన్నీ విని నేనెవరో ఏమిటో వగైరా వివరాలన్నీ సేకరించి రకరకాల ప్రశ్నలు వేసి చివరికి ఉన్నట్లుండి లేచి చేతిలోని అవశేషాన్ని అవతల పారేసి కొంచెం గౌరవంగానే, మీరు వాకపు చేస్తున్నది మా అమ్మని గురించేనా అండి అన్నాడు. అమ్మయ్యా అనుకున్నాను నేను తృప్తిగా. దాదాపు ఐదారేళ్ల క్రిందట ఒక దూరపు బంధువు మిత్రుడు ఒక ఆయన యాదృచ్ఛికంగా ఒక ప్రయాణంలో కలుసుకుని మాటల సందర్భంలో సత్యవతి అనే జీవి ఇప్పటికీ ఇంకా బతికే ఉందని, మరింకెంతకాలం ఖాయంగా బ్రతుకుంటుందో చెప్పలేమని, పరిస్థితి బొత్తిగా బాగులేదని, దానికి కారణం ఆమె గడపవలసి వచ్చిన దుర్భర కష్టమైన జీవితమే అని కొన్ని వివరాలు చెప్పాడు. ఇప్పుడు అజ దొరికింది. ఇంత అన్వేషణ సాగించి ఇంత కష్టపడ్డ తర్వాత నాకు తెలిసిన నాటికి ఈనాటికి ఈ ప్రాంతంలో వచ్చిన మార్పు చాలా దారుణం. అప్పుడు ఈ ఎదురుగా ఒక మంచి పార్క్ ఉండేది. ఆ పక్కనే ఒక సర్కారీ స్కూలు. ఈ పేటలో అప్పటికి అతి అధునాతనమని పేరు పొందిన ఒకానొక భవంతి ఇప్పుడు పెద్ద పెద్ద ఆధునిక కట్టడాల మధ్య బిక్క చచ్చి చిక్కిపోయి దీనంగా ఉంది. ఆ పైన ఉండిన అతి పెద్ద ఆవరణలో ఒక సెకండరీ స్కూలు. ఇప్పుడు ఆ ఖాళీ స్థలం అంతా కాంప్లెక్సులకు పోగా అవశేషమాత్రంగా ఆ స్కూలు భవంతి మాత్రం నిలబడి ఉంది. ఈ ఇల్లు ఉండిన స్థలం చాలా పెద్దది. ముందు పెంకుటి వసారా ఇల్లు, వెనక పెద్ద పెరటిలో లెక్కలేనని కరివేపాకు చెట్లు, మరికొన్ని మామిడి చెట్లు, అంతా పెద్ద వనంలా ఉండేది. ఇప్పుడు ఆ స్థలం అంతా ముక్కలు ముక్కలై అమ్ముడైపోయి కట్టడాల మయమైపోయింది. అన్ని షాపులు, ఆఫీసులు. ఒక పక్క నుంచి సన్నని పీలిక ఒకటి నడిచి వెళ్లేందుకు మిగిలింది. అతను అటువైపు నడిచాడు. లోపలికి అతని వెంట నేను నడిచాను. గాలి లేదు. అటు ఇటు జైలు గోడల్లా ఎత్తైన గోడలు. చాలా లోపలికి నడిచిన తర్వాత నాలుగు చిన్న గదుల పెంకుటిల్లు ఎప్పటిదో పాతకాలపుతుంది. రండి అంటూ అతడు నన్ను తీసుకువెళ్ళి ఒకచోట నిలబెట్టి లోపలికి వెళ్ళాడు. లోపల నుండి అతని కంఠస్వరం వినిపించింది. బదులుగా మరొక క్షీణస్వరం అస్పష్టంగా, నన్ను గురించిన వివరాలు చెప్తున్నాడు అతడు. నేను చేతి వేళ్లు విరుచుకుంటూ ఉత్కంఠతో వేచి ఉన్నాను రెండు నిమిషాల సేపు. తర్వాత అతడు యువతలకొచ్చాడు. చెప్పాను అమ్మతో అన్నట్టు అమ్మకు ట్యాబ్లెట్లు తేవాలి అన్నాడు. అని కూడా కదలకుండా నిలబడ్డాడు కొన్ని క్షణాలు. తర్వాత డబ్బులు లేవు అని గొణిగాడు. ఎంత కావాలి అడిగాను నేను. ఇరవై పాతిక అని రెండు అంకెలు చెప్పాడు. నేను జేబులో నుంచి మూడు పదులు తీసిచ్చాను. అతడు ముఖం చేటంత చేసుకుని ఇప్పుడే వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను కదిలి లోపలికి వెళ్ళాను. తక్కువ వెలుతురు, గదిలో గోడ పక్కగా మంచం, అందులో ఇప్పుడు కూర్చుని ఉందామె సత్యవతి. వచ్చిన వాణ్ణి నేనని వివరాలు తెలియబట్టి పక్కనే కిటికీలో ఉన్న కళ్ళజోడు తీసి దారంతో ముఖానికి చుట్టుకుంది. చేతి వేళ్లతో జుట్టు తెల్లగా పండిన జుట్టు సవరించుకున్నట్లుంది. లేవబోయింది కానీ లేవలేదు. అలాగే మంచంలో కూర్చుండిపోయింది. నన్ను కనురెప్ప పాటు లేవకుండా చూస్తూ నెమ్మదిగా లోగొంతుకుతో నువ్వేనా నువ్వేనట్రా అంది. నేను వెళ్ళి మంచం కిందకి పీట ఒకటి లాక్కుని కూర్చున్నాను. ఎందుకో మనసంతా దట్టమైన దిగులు తెర దిగినట్టయింది. జుట్టు తెల్లబడింది సరే, ముఖంలో కాలపురుషుని వెర్రి గీతల వల్లే ఆ ముడతలు, జవసత్వాలుడిగి శుష్కించిన శరీరం. ఆ ఇంటి గతకాలపు వైభవం వల్లే ఈమె జీవితంలోనూ అన్నీ అంతమైపోయినట్టున్నాయి. ఇంత మార్పు దారుణం అనిపించింది. ఇద్దరం బంధువర్గంలోని వాళ్లమే. వరుసకు నాకు అక్క అవుతుందనుకుంటాను. ఇప్పుడు ఆమెను ఇలా చూస్తుంటే ఆ కాలపురుషుని ఘోర వికృత అద్భుత విన్యాసాన్ని చూస్తున్నట్టే అనిపించింది. ఇంతకాలం ఇంత జీవితం గడిచిన తర్వాత, కాలచక్రం ఇంతగా పరిభ్రమించిన తర్వాత, ఇన్ని అనుభవాల దొంతరల తర్వాత ఈమె స్మృతి మనసు లోలోపలి పొరల్లోనైతేనేమి ఇంత పచ్చగా శుభ్రంగా ఉండటానికి కారణం ఆనాటి ఒకనాటి ఒక సాయంకాలపు అనుభవం. జీవితంలో చిన్నవి పెద్దవి బరువైనవి ఎన్నో అనుభవాలు అనుభూతులు అదృశ్యమైపోయాయి. జీవిత గమన వేగంలో అవన్నీ ఎటెటో చెల్లాచెదురై కనుమరుగై స్మృతికి అందనంత దూరం వెళ్ళిపోయాయి. కానీ ఈమెతోడి ఆ అద్భుత అనుభవం మాత్రం. ఆమె ముందు మాట్లాడింది, అంతకుముందు నవ్వింది. ఏమిట్రా రాముడు అట్లా కూర్చుండిపోయావు, మాటా పలుకు లేకుండా అంది ముందు. ఆ తర్వాత ఆప్యాయంగా నా చేతిని తన శుష్కించిన చేతుల్లోకి తీసుకుంది. తద్వారా భావోద్వేగాన్ని తట్టుకుంటూ కాబోలు దగ్గింది. తర్వాత స్థిమితపడింది. నిన్ను గురించి అంతా తెలుస్తూనే ఉంది ఎప్పటికప్పుడు. ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నావని, పేరు ప్రతిష్టలు సంపాదించావని అంతా ఎవరెవరో చెబుతూనే ఉన్నారు అంది. నువ్వేమిటి ఇట్లా అయిపోయావు అన్నాను నేను పరమ తెలివి తక్కువగా.
ఆడదాన్నిరా నేను, మరెట్లా ఉంటాను? ఎన్నో బాధలు పడ్డాను. ఆ త్రాష్టపు మొగుడితో, పోయిన కడుపులతో, పుట్టిన పిల్లలతో, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై పెట్టిన యాతనలతో, దిగుళ్లతో బక్క చిక్కి ఇప్పుడిక విముక్తి ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాను అంది. నాకు భయం వేసింది ఆమె ధోరణి చూస్తే. అలా మాట్లాడకు అన్నాను. ఏమనుకుందో ఏమో విషయం మార్చి నన్ను గురించిన వివరాలు అడిగింది. ఎంతో ఆసక్తిగా వింది, ప్రేమగా చూసింది. చివరికి ఆమె కళ్ళు మెరిశాయి. ఒరే, నీకు గుర్తుందిట్రా ఆనాడు అంటూ మొదలుపెట్టింది. నేను ఆమెను చెప్పనీయలేదు. అదేనా ఆనాడు సాయంకాలం అంటూ అడ్డుపడ్డాను. అదే అదేరా అన్నదామె ఉద్వేగంతో కంపించిపోతూ. ఎందుకు గుర్తుండదు, ఎట్లా మర్చిపోతాను చెప్పు? ఆ విషయం గుర్తొస్తే నువ్వు, నువ్వు గుర్తొస్తే ఆనాటి విషయము ఎన్ని వేల సార్లు అంటూ ఉండగా నా గొంతు స్వల్పంగా కంపించింది. కాలపురుషుడు అనునిత్యం తిప్పుతున్న మనోకాల చక్రాన్ని ఏ కారణం చేతైనా ఏ శక్తి అయినా యాభై ఏళ్లు వెనక్కి తిప్పగలిగితే? నా కళ్ల ముందు మొదట నేను, ఏమీ తెలియని ఎనిమిది తొమ్మిదేళ్ల వయసు, అన్నింటికీ ఆశ్చర్యం, భయం. ఆకుపచ్చని చెట్లకు రంగురంగుల పూలు ఎందుకు పూస్తాయి? పక్షులు ఎలా ఎగరగలుగుతున్నాయి? చేపలకు నీళ్లల్లో ఊపిరి ఎలా ఆడుతుంది? గ్రామ్ఫోన్ ఎలా పాడుతుంది? ఇలాంటి శంకలు, అనుమానాలు. తర్వాత నా కళ్ల ముందు సత్యవతి, పదిహేను పదహారు సంవత్సరాల అందాల బొమ్మ, గుండ్రని ముఖం, అందమైన వంకీల జుట్టు, పచ్చని శరీర ఛాయ, తీయని కంఠస్వరం. తర్వాత ఆమె పెళ్లి, హడావుడిగా జరిగిన పెళ్లి, ఎవరో పెద్దవారు పోవటానికి సిద్ధంగా ఉన్నారని హడావుడిగా కుదిర్చి చేసిన పెళ్లి. అంతే. ఆ పెళ్లి తర్వాత ఆమెను నేను మళ్ళీ ఎప్పుడూ చూడలేదు. ఏవో కొన్ని చేదు వార్తలు వినటం తప్ప నాకేమీ తెలియనే లేదు. ఆనాడు మా పితరుల గ్రామంలో సెలవులకు వచ్చి ఉన్నాము. ఎక్కువ శాతం మట్టిళ్ళు, కొద్దిగా సంపన్నుల పెంకుటిళ్ళు, ఉప్పురిసిన గోడలు, మట్టి ధూళితో నిండిన వీధులు, ఊరి పక్కనే పట్నం వెళ్లే రోడ్డు, రోడ్డు పక్కన పెద్ద మర్రి చెట్టు, చెరువు కట్ట, వెడల్పుగా అలుగులు, ఆపై ఎప్పుడూ ఏ కాలంలోనూ అమితంగా వానలు పడితే తప్ప నీళ్లుండని పెద్ద చెరువు, కట్టకు ఒకవైపున గ్రామదేవత, నిటారుగా మలచబడిన ఒక రాయి, దాని ముందు కొన్ని అడుగుల దూరంలో పాతబడిన మరొక రాయి. ఒకప్పుడు ఆ గ్రామదేవత రాత్రిళ్ళు తల విరబోసుకుని తన భయంకరాకృతితో విశృంఖలంగా వీధుల్లో విహరిస్తుండేదిట. ఆమెకెదురైన మందభాగ్యులు నెత్తురు కక్కుకుని చనిపోయేవారట. అలా కొన్నాళ్లు గడవగా, కొందరు పోగా, ఒకనాడు ఆ ఊరికి ఒక నూతన వ్యక్తి వచ్చి ఎక్కడో అరుగు మీద పడుకుని ఉండి ఆమెను చూసి, తల్లి నువ్విట్లా తిరిగితే అల్పమానవులు చచ్చిపోరా భయపడి అన్నాడుట. ఆమె హేళనగా నవ్వి వెళ్ళిపోయిందిట. ఆ మనిషి ఆమె వెనకనే వెళ్ళి ఆ విగ్రహం ముందు ఆమె మళ్ళీ ఎక్కడికి కదలకుండా ఒక రాయి పాతి దిగ్బంధనం చేశాడట.
ఆనాడు ఇవన్నీ చూస్తూ సత్యవతి ముందు, వెనక నేను రోడ్డు దాటి గ్రామదేవత బొమ్మను దాటి మర్రి చెట్టు కిందగా అలుగుల మీదకు చేరి అక్కడ కాసేపు తిష్ట వేశాము. వెంట తెచ్చుకున్నదేదో ఆరగించాము. తర్వాత కట్ట దిగి చెరువులో కొంత దూరం నడిచి వెళ్ళాము. కనుచూపు మేర అంతా నిర్జలమైన చెరువే. నీటి చుక్క కూడా ఎక్కడా లేదు. అవతల దృష్టికి ఆననంత దూరంలో ఏ ఊళ్ళున్నాయో తెలీదు. అక్కడ కాసేపు నిలబడ్డాము. కాసేపే నిలబడ్డాము. ఇంతలో ఒక వింత, ఉన్నట్టుండి చీకటి పడింది. ఆ విషయం మాకు తెలియనే లేదు. తెలిసేసరికి లిప్తల వ్యవధిలో చీకటి చిక్కగా ఘనీభవించింది. ఎదురుగా చుట్టూను అంతా భయంకరమైన అంధకారం. ఆకాశం ఎక్కడో, నేలెక్కడో, మేమెక్కడ ఉన్నామో ఏమీ తెలియలేదు. అకస్మాత్తుగా ఒకరి చేయి మరొకరం పట్టుకుని నిలబడిపోయాము. సత్యవతి గడగడా వణుకుతూ, పదరా పద పద, తొందరగా వెళ్ళిపోదాం అంటూ నా చెయ్యి పట్టుకుని వెనుతిరిగి అడుగులు వేసింది. నేను నిలువెల్లా కంపించిపోతూ ముందుకు నడిచాను. ఆశ్చర్యకరంగా అట్లా నడుస్తూనే ఉన్నామిద్దరము. ఎంతసేపటికి చెరువు గట్టుగాని అలుగులు కానీ రాలేదు. సత్యవతి నా చెయ్యి వదలకుండా మరో పక్కకు నడిచింది. మళ్ళీ నడిచాము. చాలాసేపు నడుస్తూనే ఉండిపోయాము. మరో పక్కకు తిరిగి మళ్ళీ నడిచాము. ఈసారి వేగంగా. గాలి స్తంభించింది. ఆకాశంలో చుక్కలు కూడా లేవు. అంతటా కాటుక పేర్చినట్లు, ఉన్నట్టుండి గుడ్డివాళ్లమైపోయినట్టు. నేను ఏడుపు మొదలుపెట్టాను. సత్యవతి నన్ను దగ్గరికి పొదుపుకొని కొన్ని క్షణాలు ఏమీ తోచని దానిలా నిలబడింది. ఆ తర్వాత మళ్ళీ నడక ప్రారంభించాము. ఎంతసేపటికి వెలుతురు లేసమైనా కనపడలేదు. చుట్టూ మరింతగా చీకటి. తాళ్లు పెనవేసుకుంటున్నట్లు అనిపించింది. ఊపిరాడటం కష్టమైంది. అంతలో సత్యవతికి ఏడుపొచ్చింది. పెద్దగా ఏడుస్తూ కేకలు పెట్టింది. అర్థం లేని కేకలు, ప్రాణభయంతో గడ్డ కట్టుకుపోయి వెలువడుతున్న శబ్దాలు. అరుస్తూ ఏడుస్తూ తడబడే కాళ్లతో ఇంకా నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం. ఎంత సమయం గడిచిందో తెలియదు. కొన్ని క్షణాలు అలా గడిస్తే ఇద్దరం కూరపడిపోవటం ఖాయమనిపించింది. అప్పుడు వెనక నుండి అతి చల్లని అద్భుతమైన కంఠస్వరం వినిపించింది. ఎవర్రా మీరు? ఎందుకున్నారిక్కడ? ఇద్దరము అదిరిపడి ఎవరు ఎవరు మీరు అని అరిచాము. నేనెవరైతే మీకెందుకు, మీరెందుకు వచ్చారు ఇక్కడికి, అది చెప్పండి ముందు. సత్యవతి వణికిపోతూ, ఊరికే వచ్చాము, చీకటి పడింది, దావ తెలియలేదు అంది. సన్నటి మెత్తటి నవ్వు. మంచివాళ్లే ఇద్దరు, పదండి. మా ఇద్దరి భుజాల మీద రెండు మృదువైన హస్తాలు పడ్డాయి. ఓ నడవండి. ముందుకు అడుగులు వేశాము. పది అడుగులు కూడా వెయ్యలేదు. అలుగులు. అది దాటి రోడ్డు మీదకొచ్చాము. రోడ్డు దాటాము. అవతల ఇళ్ళు, ఇళ్లల్లో వెలుతురు. ఇక వెళ్ళండి, భయం లేదు అంది మళ్ళీ ఆ కంఠస్వరం. సత్యవతి వెనుతిరిగి మీరెవరు అని అడిగింది.
మీకెందుకు ఆ వివరం? వెనక్కి చూడకుండా వెళ్ళిపోండి. ఈ మాటలు పైనుంచి వినపడ్డాయి. మీరెక్కడుంటారు? ఈ ఊరు కాదా? మీకు అనవసరం అన్నానా? పొండి పొండి. ఈ మాటలు మరింత పైనుంచి. మీరెవరు అసలు? సత్యవతి వదల్లేదు. నోరు మూసుకుని వెళ్ళండి ఇళ్లకు, మాట్లాడొద్దు అంతే. ఈసారి ఆ కంఠస్వరం పైన ఎక్కడో ఆకాశంలో నుంచి వినపడింది కాస్త కటువుగా. ఇద్దరం వణికిపోతూ పరిగెత్తాము. ఇంటికి చేరేసరికి పెట్రోమాక్స్ లైట్లు సిద్ధం చేసుకుని మమ్మల్ని వెతికేందుకు బయలుదేరుతున్నారు కొందరు పెద్దలు. సత్యవతి ఇప్పుడు నవ్వుతున్నది. అప్పుడు భలే దెబ్బలు పడ్డాయి ఇద్దరికి. పానకాల తాతయ్య నన్ను తాడు తీసుకుని మరీ చావు కొట్టాడు గుర్తుందా? నీకు పడిన దెబ్బలు కొంచెమే, నిన్ను వెంట తీసుకెళ్ళినందుకు నాకు బాగా వడ్డించారులే అంటూ కళ్ళనీళ్లతో నవ్వింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.